మనము దేవుడే ఆలయమై ఉన్నాడు అని ప్రకటన చెప్పుకున్నాం కదా. అయితే ఈ భూలోకంలో మరి ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు యూదులతో ఏమని చెప్పాడో చూద్దామా? యోహాను సువార్త రెండు పంతొమ్మిదిలో యేసు యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు చెప్తున్నాడు యూదులతో, ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పాను. వాళ్ళతో చెప్పగానే వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది కట్టటానికి నలభై ఆరు సంవత్సరాలు పట్టినాయి, మూడు రోజులలో దీన్ని ఏ విధంగా లేపుతావు అని అంటే ఇరవై ఒకటో వచనంలో అయితే యేసుక్రీస్తు వారు ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పాను. ఆయన ఏంటిది అనంటే ఆయనకు జరగబోయే మరణం గురించి, తిరిగి మూడు రోజులలో లేచేటటువంటి తన యొక్క శరీరం అనే ఆలయం గురించి చెప్పాడు. ఆయనే ఆలయమై ఉన్నాడు కదండి, మనం చెప్పుకున్నాం కదా. అయితే మొదటి రాజులు ఎనిమిది అధ్యాయము ఇరవై ఏడులో నిశ్చయంగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఏలాగు పట్టును అని జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు. అవును, దేవునికి ఆకాశ మహాకాశములే పట్టు. ఆయన ఈ లోకంలో మనం ఆలయాలు కట్టి అందులో కూర్చోబెడదాము అని అనుకుంటే ఆయన ఏ విధంగా ఉంటాడు? అదే సొలొమోను మాట్లాడుతున్నాడు అని మొదటి రాజు ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడో లైన్ నుంచి, నీ నివాస స్థలమైన ఆకాశమందు విని మా విన్నపములు అంగీకరించుము. అయ్యా, నీ నివాస స్థలము ఆకాశము, అక్కడ మనం అంటే మా మనవులు మేము చేసే ప్రార్థనలు అక్కడ నుంచి విని మాకు మమ్మలను అంగీకరించుము, మా విన్నపములను మేము చేసే ప్రార్థనలను అంగీకరించమని జ్ఞాని అయిన సొలొమోను చెప్పుచున్నాడు. యెషయా అరవై ఆరో అధ్యాయం ఒకటిలో యెహోవా ఈలాగు సెలవిచ్చు, ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏంటిదంట? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమస్థానంగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? చాలామంది పెద్ద పెద్ద మందిరాలు కట్టి వాళ్ళు నేను కట్టినాను అని వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి ఏముంటుందండి, అతిశయము అనేది ఉంటుంది. అందు నిమిత్తమై దేవుడు అంటున్నాడు అన్నట్టు, నేను ఉండటానికి మీరు కట్టగలుగుతారా ఈ భూలోకంలో అని అంటున్నాడు. ఎందుకంటే ఆయననే పెద్ద ఆలయమై ఉన్నాడు, ఆయననే ఆలయమైన. మరి ఎందుకు కట్టాలి ఆలయాలు అంటే మొదటి రాజులు ఎనిమిది ఇరవై మూడో లైన్లో యెహోవా సెలవు చొప్పున ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామ ఘనతకు మందిరమును కట్టించి ఉన్నాను అని జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు. అంటే సమాజముగా కూడుకొనటానికి, యెహోవా నామమును ఘనపరచటానికి యేసుక్రీస్తు నామమును మనం ఇప్పుడు క్రొత్త నిబంధన ప్రకారం ఘనపరచటానికి మనము సమాజముగా కూడుకుంటున్నాము. ఇరవై ఒకటో వచనములో ఆయన చేసిన నిబంధన అందులో ఉన్నది. ఎందులో? ఆ ఆలయంలో ఉంది. ఎవరు ఆ నిబంధన? నువ్వు నేనే ఆయన యొక్క ఆలయమై ఉన్నాము. అంటే ఆయన యొక్క సంఘమై ఉన్నాము. ఆ సంఘము ఎత్తబడే గుంపులో ఉండటానికి, ఆ సంఘమును ఎత్తటానికి ఆయన ఆ అందుకు అది అది నిబంధన చేసి ఉన్నాడు. ఆ సంఘం నశించిన దానిని వెతికి రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినాడు. ఆ నశించిన దాన్ని వెతికి రక్షించాలని ఆయన యొక్క నిబంధన దాన్ని సిద్ధపరచుతున్నాడు. అందుకు తన భర్త కొరకు ఈ సంఘము ఏం చేస్తుంది? అలంకరించుకుంటుంది. ఈ సంఘం అంటే ఒక స్త్రీ, ఒక భార్య తనకు. ప్రకటన ఇరవై ఒకటి రెండులో మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పట్టణ ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడి పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని అంటున్నాడు. దేవుని యొద్ద నుంచి వచ్చుట చూచి తిని. ఏంటి అది? పెండ్లి కుమార్తె. అది ఒక సంఘం, ఒక పట్టణము. అది అది దిగి వస్తుంది. అది ఎవరో కాదు, నువ్వు నేనే, సంఘమే. మూడో వచనంలో అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడానున్నది. ఎక్కడైతే సంఘం ఉంటుందో, సంఘములో మనుష్యులలో ఉంటారో అక్కడ దేవుని నివాసం ఉంటుంది. ఒత్త నాలుగు గోడల మధ్యలో, పెద్ద చర్చి మధ్యలో ఉండదండి. వారు ఆయన ప్రజలై ఉందురు. ఎక్కడైతే మనుష్యులు ఉంటారో, అంటే పరిశుద్ధతతో జీవిస్తూ సంఘములో దేవుని కొరకు కనిపెట్టుకొనుచు తమ్ము తాము సిద్ధపరచుకుంటూ ఒక పెళ్లి కుమార్తె వలె సిద్ధపడుతూ ఉంటారో వారి మధ్యలో దేవుడు ఉంటాడని సెలవిస్తున్నాడు. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది, వారాయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. అంటే దేవుడు ఆలయంలో రాడా అంటే మనుషులు ఎక్కడుంటే అక్కడికి వస్తాడండి. మనమందరం ఆ ఆలయంలో కూడితే మంచి ఉద్దేశముతో, మంచి అభిప్రాయంతో, పరిశుద్ధతతో, దేవుణ్ణి ఏకాగ్రతతో, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తుంటే ఆ మనుష్యుల మధ్యకి దేవుడు నివాసము చేస్తాడు. మొదటి రాజులు ఎనిమిది ఇరవై మూడులో పైనున్న ఆకాశమందైనను క్రిందనున్న భూమి అందైనను నీ వంటి దేవుడొకడును లేడు. పైన ఆకాశమందు భూమి నందైనను ఆయన వంటి వారు ఎవ్వరు లేరండి, లేడు. పూర్ణ మనస్సుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనము నెరవేర్చుచు కనికరము చూపుచు ఉండువాడవై ఉన్నావు. ఆయన కనికరము, ఆయన నిబంధన కంటిన్యూగా నెరవేరుస్తూ ఉన్నాడు. మనల్ని మన మీద ఆయన కనికరము చూపుతూ ఉన్నాడు. ఎప్పుడు చూపుతాడు? పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసులు. ఎవరికి అనుకూలంగా? దేవునికి అనుకూలముగా. మనకి మనం అనుకూలంగా కాదు, దేవునికి అనుకూలముగా నడుచు నీ దాసులు. దేవునికి దాసులై ఉండాల. దేవుడు చెప్పే మాటలను, దేవుడు చెప్పే త్రోవలను, దేవుడు చెప్పే వాక్యమును ఆ బైబిల్ ప్రకారము మనం నడుస్తూ ఉంటే ఆయన నిబంధన మన ఎడల నెరవేరుస్తాడు. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై రెండు మూడో లైన్లో సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నది. దేవునికి స్తోత్రం. అవును, ఆ విధంగా పరలోక రాజ్యములు ఆయన దేవాలయమై ఉన్నాడు. మరి నీ దేవాలయం ఎక్కడు? నీ శరీరం, ఆ హృదయమే. నీ హృదయమే నీ దే దేవుని యొక్క దేవాలయం. ఆ హృదయపూర్వకమైన ఆరాధన, ఆ హృదయపూర్వకమైన దేవుని ధ్యానము, ఆ హృదయపూర్వకమైనటువంటి స్తుతి యాగము, ఆ హృదయము దేవునిలో మనం పరలోకంలోనికి వెళ్ళినప్పుడు లీనమవుతుంది. అప్పుడు ఆలయమంతా ఏకమవుతుంది. అంటే మనం దేవునిలో లీనమైపోతాం. అప్పుడే అక్కడ మరి ఒకే ఆలయము, అదే గొర్రె పిల్ల, అదే అక్కడ వెలుగు. ఆ మనము ఇక్కడ వెలుగుచున్న అంటే బుద్ధిగల కన్యకల వలె ఆ మరి సిద్ధిలో నూనె కాకుండా నూనె అయిపోకుండా వెలుగుతూ ఉన్నటువంటి దీపాల వలె మనము అక్కడికి వెళ్తే గొర్రె పిల్ల ఏమైంది? దీపములాగా ఉంది కదా.
మనం ప్రకటనలో చెప్పుకున్నాం కదా, గొర్రెపిల్ల ఏముంది అక్కడ? చంద్రుడైనను సూర్యుడు, ప్రకటన ఇరవై ఒకటి ఇరవై మూడులో ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము. ఏ లైట్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనము కూడా మన దీపాలు ఆరకుండా బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు కలిగి ఆయన వచ్చినప్పుడు ఆ దీపం, గొర్రెపిల్ల దీపంలో లీనమైపోతాం. కాబట్టి ఈ వెలుగు పోయి ఆ వెలుగులో కలుస్తుంది. ఆ దీపము అక్కడ పరలోక రాజ్యములు వెలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము అనంటే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాం. ఆ రోజులలో కూడా అపోస్తుల పౌలు మరి ఆ జైల్లో ఉన్న ఆయనకి మరి జైలు అధికారికి ఆయన వాక్యం చెప్పినాడు. ఇప్పుడు కూడా ఈ వాక్యము విన్నవారు అపోస్తుల పౌలు ఆ అపోస్తుల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. అయితే వారు ఆ వాక్యమును అంగీకరించి ముప్పై నాలుగో వచనములో విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించాడు జైలు అధికారి. ఆ విధంగా ఇప్పుడు మేము సత్యమైన వాక్యమును మేము ప్రకటిస్తున్నాం. ఎందుకనంటే ఎవరు కూడా మరి అగ్నిగుండములో పడిపోకుండునట్లు. ఓ ఎగ్జాంపుల్కి ఈ భూలోకంలో పెద్ద ఒక అగ్ని అనేది మరి అంటుకుందనుకోండి, పెద్ద అగ్ని మరి అంటుకున్నప్పుడు అది గొప్ప అపాయము అగ్నితో వచ్చినప్పుడు మరి భూలోకంలో ఉన్న అటువంటి సైనికం అంటే పోలీసు వారు కావచ్చు, సైనిక దళం కావచ్చు, పెద్దగా అగ్ని రగులుకున్నప్పుడు సైన్యం దిగుతుంది కదా, అప్పుడు వారు ఎందరినీ రక్షించాతే వాళ్ళకి అంత మంచి, అంటే వారు మేము రక్షించాం వీళ్ళని, ఆ అగ్నిలో పడిపోకుండా వారు కాలిపోకుండా వారిని రక్షించాము అన్నటువంటి తృప్తి వారికి ఉంటుంది. అదేవిధంగా మరి రెండవ మరణము అగ్నిగుండము, శరీర మరణము అందరికీ తప్పదు. కానీ ఈ రెండవ మరణమైన అగ్నిగుండములో పడిపోవద్దంటే ఆయన యేసుక్రీస్తు వారు మన కొరకు రక్తమును కార్చి మన పాపముల కొరకు బలియాగమైనటువంటి ఆయనను విశ్వసించటము ద్వారా మొదటి రాజులు ఎనిమిది ఇరవై మూడులో మనం చెప్పుకున్నట్టు, పైనున్న ఆకాశమందనను క్రిందనున్న భూమి ఎందైనను నీ వంటి దేవుడొక్కడును లేడు. ఆయనను పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలంగా నడుచు వారు, అంటే ఆయనకు అనుకూలంగా నడుచుచు ఆ రెండవ మరణమైన అగ్నిగుండములో నుంచి బయటకి లాగుటకు అది మేము ప్రయత్నిస్తున్నాం. మరి ఇది చెప్ప చెప్పాము. మరి మరణించిన తర్వాత అక్కడికి వెళ్ళినాక నీకు సువార్త ఎవరు చెప్పలేదా? మరి ఈ అగ్నిగుండం ఉంటుందని చెప్పలేదా అని అంటే, నువ్వు ఒకేలా అక్కడికి పోయి అబద్ధం ఆడితే ఈ రికార్డు, నువ్వు ఇప్పుడు ఇన్న ఈ రికార్డు తిరిగి నీకు వినిపించబడుతుంది. అది నిజముగా, ఇది అబద్ధం కాదు. ఈ జ్ఞానంతో, దేవుడిచ్చిన జ్ఞానంతో మనమే ఎన్నో రికార్డులు చేసి ఎవరికి తెలియకుండా ఎన్నో రికార్డులు చేసి మనము రహస్యముగా ఆళ్ళ ఈళ్ళ ఈ రికార్డులు చేస్తుంటే, దేవుడు అత్యున్నత ఆకాశమందు ఆసీనుడై ఆయన కన్నులు ప్రతి స్థలమున ఉంటే ఆయన రికార్డ్ చేసుకోడా? ఇది మళ్ళా నీకు వినిపిస్తాడు. నువ్వు విని ఒకవేళ రక్షణ పొందకుండా అక్కడ పోయి నాకు ఏం తెలియదు అని అంటే ఈ రికార్డ్ తీసి నీకు వినిపిస్తాడు దేవుడు. ఏ పలానా అప్పుడు పలానా రికార్డుని విన్నావు కదా, అందులో రెండవ అగ్నిగుండం ఉంది, మరణం ఉంది, అందులో అగ్నిలో పడతారని చెప్పినప్పుడు నువ్వు విన్నావా? చూడు, విను. నువ్వు ఆ రోజు విన్నావు, నువ్వు మారు మనసు పొందలే, నువ్వు విని కూడా నిర్లక్ష్యం చేసినావు అని ఈ రికార్డు మళ్ళా తిరిగి నీకు వినిపించబడుతుంది. కాబట్టి మేము చేయుచున్నది ఏంటిది అనంటే, సైనికులు ఏ విధంగా అయితే అపాయములు వచ్చినప్పుడు ప్రజలను రక్షిస్తున్నాడో, రెండవ మరణమైన అగ్నిగుండంలోనికి ఎవ్వరు కూడా పోవద్దని దేవుని యొక్క సైనికుల వలె ఈ భూలోకంలో మేము రక్షణ విషయమును మేము ప్రకటిస్తున్నాం. దేవునికి స్తోత్రం. అంగీకరించిన వారు ధన్యులు. ఆ రెండవ మరణము నుంచి మీరు తప్పించబడతారు. ఇది నిజం, ఇది సత్యం. మేము సత్యము కొరకే పని చేయుచున్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.